హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ పిండి వడియాలు ఎలా పెట్టాలో తెలుసుకుందాం. దానికోసం ముందుగా ఒక మందపాటి గిన్నె తీసుకుని అందులో ఒక 6 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు వరిపిండి తీసుకున్నాను. ఒక గ్లాసు వరిపిండికి 6 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 4 పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఒక గ్లాసు వరిపిండికి అర గ్లాసు సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న వాటర్లో సగ్గుబియ్యం, పచ్చిమిర్చి ముద్ద యాడ్ చేయాలి. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. దీనిలో కొంచెం పెసరపప్పును కూడా యాడ్ చేయండి. ఇది బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక గ్లాసు వరిపిండి తీసుకోవాలి. ఒక గ్లాసు వరిపిండికి గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మరుగుతున్న వాటర్ని మిక్స్ చేసి పెట్టుకున్న వరిపిండి వాటర్ని వేసుకుంటూ గరిటెతో బాగా తిప్పుకోవాలి. లేకపోతే పిండి ఉండలు కట్టేస్తుంది. వరిపిండి వేసిన 3 నిమిషాల వరకు ఉడికించి దింపేసుకోవాలి. మరి ఎక్కువసేపు ఉంచితే బాగా చిక్కపడిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంచుకొని దింపేసుకోవాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని వాటర్లో తడిపి వెడల్పుగా ఆరబెట్టుకొని మీకు నచ్చిన సైజులో వేసుకోవాలి. నేను వడియాలు వేసే రోజు ఎండ ఎక్కువగా ఉండడం వల్ల నాకు సాయంత్రానికే వడియాలు అనేవి బాగా ఎండిపోయాయి. కనీసం ఇవి ఒక 2 రోజులైనా ఎండలో ఎండబెట్టుకోవాలి. చూడండి, నాకు వడియాలు ఈ విధంగా ఎండిపోయాయి. ఇప్పుడు వీటిని తీయాలంటే క్లాత్ని వెనక్కి తిప్పి కొంచెం వాటర్ అనేవి చల్లుకుంటే మనకి వడియాలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. వెనక బాగా వాటర్ చల్లుకోవాలి. చూడండి, వాటర్ తడపడం వల్ల వడియాలు అనేవి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఇప్పుడు అన్నీ తీసాక ఒక గంట సేపు ఫ్యాన్ కింద ఆరపెడితే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన వడిపిండి వడియాలు రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Thank.